Mohanavani ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఇది మన ఛానల్. ఈ పాట పాడిన వారు శ్రీమతి పోతరాజు అన్నపూర్ణ. అన్నీ తానైన అమ్మవారిని తన గళంతో ఎలా పాడారో, ఎంత చక్కగా ఉందో విని తరిద్దాం మనం అందరం. అన్నీ తానైన అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. పువ్వులు కోద్దాము అని వెడితే అమ్మవారు పూలలో సాక్షాత్కరించింది. నేను అంటే ఎవరు అని తెలుసుకో అంటారు రమణ మహర్షి. ప్రతి జీవిలో చూడగలిగితే అమ్మవారు ఉంటారు. అక్షరాలు, కవిత్వం అన్నీ ఆమె అంటున్నారు చక్కని గళంతో మన శ్రీమతి అన్నపూర్ణ గారు. ప్రకృతే అమ్మ, అమ్మే ప్రకృతి. ఆ ప్రకృతిని కలుషితం చేస్తే ఏమవుతుందో మనకు మొన్న విజయవాడ, ఖమ్మం నగరాలు తెలియపరిచాయి. మరి గోవులన్నీ తనే అంటారు అమ్మ. మరి మనం గోరక్షణకు పూనుకుందామా? ఈ అక్షరాలు, ఈ కవిత్వం అన్నీ అమ్మే తానే మనల్ని వరించింది. మరి విందామా? అన్నపూర్ణ గారి కంఠ మాధుర్యంలో తరిద్దామా అందరం? వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ప్రక్కనే ఉన్న బెల్ కొట్టండి.
నేను నేనైనా నేను అన్ని తానైనా తల్లిని. నేను నేనైనా నేను అన్ని తానైనా తల్లిని. ఏ రీతి పూజింతును అమ్మను, ఏ రీతి అర్చింతును. నేను నేనైనా నేను అన్ని తానైనా తల్లిని. భక్తి భావముతోడ సుమమూలితమన్న, భక్తి భావముతోడ సుమమూలితమన్న పూలన్నీ తానాయనే అమ్మా పూదావి తానాయనే.
నేను నేనైనా నేను అన్ని తానైనా తల్లిని. గోక్షీరములతోడ పూజించుదామన్నా, గోక్షీరములతోడ పూజించుదామన్న క్షీరాబ్ధినుదయించెనే అమ్మా క్షీరాబ్ధి తానాయనే. నేను నేనైనా నేను అన్ని తానైనా తల్లిని. వాగ్రూపమున ఏవో కవితలల్లుదమన్నా, వాగ్రూపమున ఏవో కవితలల్లుదమన్న అక్షరము తానాయనే అమ్మా అర్ధంబు తానాయనే. నేను నేనైనా నేను అన్ని తానైనా తల్లిని. ఈ మనసు ఈ తనువు ఈ చరాచర జగము, ఈ మనసు ఈ తనువు ఈ చరాచర జగము తనదైన తల్లిని తానైన అమ్మను ఏ రీతి పూజింతునో, అమ్మను ఏ రీతి అర్చింతునో. నేను నేనైనా నేను అన్ని తానైనా తల్లిని ఏ రీతి పూజింతునో, అమ్మను ఏ రీతి అర్చింతునో. నేను నేనైనా నేను అన్ని తానైనా తల్లిని.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేసుకుంటూ కలుసుకుందాం. ప్రతి ఒక్కరూ వినండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.